హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ రోస్ట్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారైపోతుంది. రెస్టారెంట్లో మనం ఎక్కువగా స్టార్టర్ లాగా యూజ్ చేస్తాము. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా పన్నీర్ తీసుకున్నాను. చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి. నేనైతే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పన్నీర్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, చాట్ మసాలా, పసుపు, చిటికెడు పసుపు, cornflour, two tablespoon cornflour add చేస్తున్నాను. పావుబాజీ మసాలా, మన దగ్గర ఎన్ని మసాలాలు ఉంటే అన్ని మసాలా యాడ్ చేస్తున్నాను నేను, టేస్ట్ కోసం. ఇవన్నీ మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత పన్నీర్ ఇరిగిపోకుండా మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇందులో మనం కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగానే వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువ ఏం పట్టదు, చాలా తక్కువ పడుతుంది వాటర్. వాటర్ ఎక్కువ వేసామంటే జోరైపోతుంది. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసి మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ పట్టేలాగా మొత్తాన్ని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలన్నిటిని ఇలా ఆయిల్లో వేసి ఈ పన్నీర్ ముక్కల్ని కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలకు నూనె ఏమి ఎక్కువ పట్టదు, చాలా తక్కువ పడుతుంది. అందులో ఈ పన్నీర్ ముక్కలు చాలా ఫాస్ట్గా తయారైపోతాయి. ఇలా వేగిన తర్వాత ఇంకా ఈ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసేస్తున్నాను. ఈ పన్నీర్ రోస్టెడ్ ఫ్రైని టేస్ట్ చేశారంటే బయట దొరికే పన్నీర్ ఫ్రై కంటే ఇదే చాలా రుచిగా ఉందంటారు. ఇంత రుచికరమైన పన్నీర్ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel.